హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన సంఘమైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒకసారి ఈ విధంగా మనందరం సంఘముగా కలుసుకోవడానికి కారణమైన దేవాతి దేవునికి మీ అందరికి కూడా మరి ఒకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు చూసుకుందాం. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నిలుచును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండును. దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న మాట ఏమిటంటే, నా ఉపదేశమును అంగీకరించువాడు అంటే ఆయన వాక్యాన్ని వినడం ద్వారా, ఆయన వాక్యాన్ని మనందరం చదవడం ద్వారా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యాన్ని చదివినవాడు, ఈ వాక్యాన్ని విన్నవాడు సురక్షితముగా నివసిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవదిగా, వాడు కీడు వచ్చినను భయము లేకుండా నెమ్మదిగా ఉండను. అదే రీతిగా ఒకటో అధ్యాయమే ఆరో వచనాన్ని చదివితే అక్కడ ఒక చక్కని మాట ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని చదివితే మనకేమొస్తుంది, దేవుని యొక్క వాక్యాన్ని చదివితే దేవుడు మనకేమిస్తాడు అన్నది అక్కడ ఉంది. ఒకటో అధ్యాయం ఆరో వచనం. వీటి చేత అంటే దేవుని యొక్క వాక్యము చేత మనల్ని మనము తయారైనప్పుడు లేదా నేర్చుకున్నప్పుడు, చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, లేదా ఈ విధంగా మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని మనం వినడం ద్వారా అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. వీటి చేత సామెతలను, భావసూచకలను, విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢ వాక్యములను జనులు గ్రహించెదరు. ఇక్కడ మనం చూస్తున్న మాటలు ఏమిటంటే, మూడు విధాలుగా మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించగలం. వీటి చేత అంటే దేవుని యొక్క వాక్యము చేత మనల్ని మనము మనము దేవుని వాక్యానికి దగ్గరై మనం జీవించినప్పుడు, అసలు దేవుని వాక్యం చదివితే నాకేమొస్తుంది? దేవుని వాక్యం చదవాలా? దేవుని వాక్యం చదివితే నాకేం లాభం? ఈ ప్రశ్నలు సహజంగా ప్రతి వ్యక్తిలో ఉండే ఉండేటివే.
కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు దేవుని వాక్యం చదవడం ద్వారా సామెతలను, భావసూచక విషయాలను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను. నువ్వు దేవుని వాక్యాన్ని చదివితే ఇక్కడ మనం చూడగల మూడు భాగాలుగా. మొదటగా సామెతలు అంటే నువ్వు దేవుని యొక్క వాక్యాలను చదవడం ద్వారా ఎన్నో విధాలుగా దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి రాయగలవు. సామెతలను రాసిన వాడు సొలొమోను అయిన మహారాజు. ఇప్పుడు మనం చదువుతున్న ఈ సామెతలు ఆయన జీవితంలో ఆయన రాశాడు. అవి ఎంత ప్రాముఖ్యతను సంతరించుకున్నాయంటే, ఈ రోజున డిగ్రీ ముగించుకొని ఎంఏ చదవడానికి యూనివర్సిటీకి వెళ్తే సొలొమోను మహారాజు రాసిన సామెతలు ఈ రోజున ఇంగ్లీష్ పోయట్రీగా వాడబడుతున్నాయి. హల్లెలూయా. అంత జ్ఞానాన్ని దేవుడు సొలొమోను మహారాజుకి ఇచ్చాడు. దేవుని వాక్యం చదివితే నాకేంటి లాభం? దేవుని యొక్క మందిరంలో ఉంటే నాకేంటి లాభం? లేదా ప్రతిరోజు బైబిల్ చదవాలి. ఈ రోజున ఇంట్లో తల్లిదండ్రులైనా, లేదా ఇలా మందిరానికి వచ్చినప్పుడు సేవకులైనా, లేదా ఆత్మీయంగా దేవునిలో బలపరచబడిన మంచిగా దేవునిలో ఉన్నవారైనా మనకు చెప్పే మొదటి విషయం ఏంటంటే, ప్రార్థన చేసుకో నాన్న, అమ్మ ప్రార్థన చేసుకో, చదువు వస్తే నాన్న బైబిల్ చదువుకో, బైబిల్ చదువుకున్నావా ఈరోజు? ఈ ఈ మాటల ద్వారా నాకేంటి లాభం అని ఒకవేళ ఈ రోజున నీవు ఆలోచిస్తున్నావేమో. ఇక్కడ సా సామెతల గ్రంథాన్ని రాసిన దీని యొక్క గ్రంథకర్త అయిన సొలొమోను మహారాజు జీవితాన్ని మనం ఆలోచిస్తే, ఆయన జీవితంలో దేవుడు అన్నీ ఆయనకు దయచేశాడు. డబ్బునిచ్చాడు, బంగారం ఇచ్చాడు, వెండి ఆభరణాలను ఇచ్చాడు, రాజ్యాన్ని ఇచ్చాడు, రాజ్య పరిపాలన చేయడానికి రాజుగా అధికారాన్ని ఇచ్చాడు. వీటన్నిటిని ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు అంటే దేవుని సన్నిధిలో మోకరించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఆయన అడుగుతున్నాడు, నీకు అన్ని ఇచ్చాను కదా, ఇంకెందుకు ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఈ రోజున మనమైతే దేవుడు మంచి ఇండ్లు ఇచ్చి మంచిగా వెల్ సెటిల్డ్గా కొంచెం డబ్బులు ఇస్తే ఇంకా ప్రార్థన చేయడం మర్చిపోతాం కదా. అమ్మ ప్రార్థన చేసేవా, అన్న ప్రార్థన చేసేవా, తమ్ముడు ప్రార్థన చేసేవా అంటే సార్ బిజీగా ఉన్నాను సార్. కానీ సొలొమోను మహారాజు అన్నీ తన దగ్గర ఉన్న తిరిగి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాడు. ఎందుకు అనంటే దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, ప్రభువా నాకు అన్ని ఇచ్చావు కానీ నాకు జ్ఞానం కావాలి. ఎందుకు? ఈ డబ్బును ఖర్చు చేయడానికి, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నా యొక్క జ్ఞానం సరిపోదు, నీ జ్ఞానం నాకు అవసరం. దేవుని ప్రియమైన సంగమా, ఇక్కడ రాయబడిన మొదటి భాగమైన సామెతలను చెప్పగలిగిన గూఢవాక్యాలను దేవుడు మనకిస్తాడు. అంటే కొత్తగా నువ్వు ఏదో ఒకటి దేవుని గురించి చేయడానికి, ఈ రోజున మనం టెక్నికల్గా చూస్తే ఎన్ని చరిత్రలు చదివినా, ఎన్ని యొక్క టెక్నాలజీని మనము మానవుడు కనుగొన్నదాన్ని చూసినా, దాని వెనకాల ఉన్న పరమార్థం ఏంటనంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం. హల్లెలూయా.
ఒక లైటు, ఈ రోజున మనం చూస్తున్న ఈ లైటు, ఈ టెక్నాలజీ, ఈ మొబైల్, లేదా నువ్వు ఏది తీసుకున్న ఈ టెక్నాలజీలో, ట్రైన్, బైక్, ఫ్లైట్, నువ్వు ఏదన్నా తీసుకో, దాని వెనకాల ఉన్న కారణం ఏంటనంటే వారు బైబిల్ను చదవడం, బైబిల్ను చదవడం ద్వారా దేవుని జ్ఞానాన్ని పొందుకోవడం. వారు దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని వారు ఏం చేస్తూ ఉన్నారంటే నూతనంగా ఒకదాన్ని ఈ లోకానికి విడుదల చేయడానికి వారు జ్ఞానాన్ని ఎక్కడి నుంచి పొందుకుంటున్నారంటే బైబిల్ గ్రంథంలో నుంచి. ఈ సామెతలు రాసిన సొలొమోను కూడా తన సొంత జ్ఞానం కాదు ఇది, దేవుని దగ్గర నుంచి తన జ్ఞానాన్ని పొందుకున్నాడు. ఎన్నో మాటలను ఆయన దేవుని యొక్క మాటలను రాస్తా ఉన్నాడు, కుటుంబ వ్యవస్థను గురించి రాస్తా ఉన్నాడు. ఒక యవనస్తుడు, యవనస్తురాలు తన జీవిత కాలంలో ఎలా బ్రతకాలో రాస్తా ఉన్నాడు. కుటుంబ వ్యవస్థలో ఏ విధంగా మనుషుడు ముందుకెళ్ళాలి, స్త్రీ ఏ విధంగా ఉండాలి, కుటుంబాన్ని నడిపించడానికి ఎలాంటి జ్ఞానం కావాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి ఈయన పొందుకుంటున్నాడంటే దేవుని యొక్క పాదాల చెంత చేరి ఆయన రాస్తున్నాడు. అందుకే సామెతలను చెప్పగలిగిన గూఢ వాక్యాలను ఎక్కడి నుంచి సొలొమోను మహారాజు నేర్చుకున్నాడంటే దేవుని యొక్క సన్నిధిలో ఆయన గడపడం ద్వారా. రెండవదిగా మనం చూద్దాం, భావ సూచక విషయాలను చెప్పే జ్ఞానాన్ని పొందడం. ఆది కాండము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనం. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావము చెప్పగల వారెవరును లేరని అతనితో ననగా, యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే గదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడనెను. దేవుని ప్రేమైన సంగమా, రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం, భావ సూచక విషయాలను, గూఢమైన వాక్యాలను చెప్పే జ్ఞానము దేవుని దగ్గర నుంచి పొందుకోగలము అని అనడానికి సాదృశ్యకంగా మనకు బైబిల్లో ఎవరు ఉన్నారంటే, ఇప్పుడు మనం చదువుతున్న యవన కాలంలో ఉన్న యవనస్తుడైన యోసేపు. ఈయన ఏమంటా ఉన్నాడు అని అంటే, భావములు చెప్పుట దేవుని యొక్క ఆధీనం. హల్లెలూయా. నాకు జ్ఞానం ఉందని నేను చెప్పట్లే, నేను టాలెంటెడ్ పర్సన్ అని నేను మాట్లాడట్లే. ఈయనకు ఆల్రెడీ జ్ఞానం ఉంది, చెప్పగలిగిన సత్తా ఉంది. కానీ దాని వెనకల ఉన్న అసలైన వ్యక్తిని గురించి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. దాని యొక్క భావాన్ని యొక్క వివరణ చెప్పడానికి ఆధీనం ఎవరి దగ్గర ఉందని అంటే కేవలం దేవుని దగ్గర ఉంది. ఈ రోజున దేవుడు నీకు జ్ఞానం ఇచ్చినప్పుడు, ఈ రోజున దేవుడు ఒకవేళ నిన్ను హెచ్చించినప్పుడు, దేవుడు నువ్వు ఉన్న స్థితిలో నుంచి నిన్ను ఒక మెట్టు ఎక్కించి నీకు జ్ఞానం ఇచ్చినప్పుడు నువ్వు నేను దాన్ని ఒప్పుకొనగలుగుతున్నావా? ఇక్కడ ఇక్కడ ఏం ఒప్పుకుంటా ఉన్నాడు, ఎవడూ చెప్పలేడని అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు అంటా ఉన్నారు, బందీలుగా ఉన్నవారు. కానీ ఈయనేమంటున్నాడంటే దేవునికి సమస్తము సాధ్యం. హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం, వారి కలలకు భావాలను వివరించగలిగిన జ్ఞానాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చాడు. ఎంత గొప్ప జ్ఞానమో చూడండి.
ఈ రోజున దేవుడు నీకు ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చి నిన్ను వాడుకోనగలడు. ఈరోజు ఇంతసేపు మనం మాట్లాడినట్లుగా ఇన్ని టెక్నికల్గా ఎన్నో విధాలుగా సమస్యలు వచ్చినప్పుడు దాన్ని తిరిగి పరిష్కరించగలుగుతున్నారంటే వారు ఎంతో నిపుణత కలిగిన జ్ఞానాన్ని పొందుకోవడం అందరి వలన ఏ అది అయ్యే పని కాదు. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, భావ సూచకలను ఎవరు వివరిస్తూ ఉన్నారంటే యోసేపు వివరిస్తూ ఉన్నాడు. ఈయన చేసిన ఈ పని ఆయన జీవితాన్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్ళడానికి కారణమవుతా ఉంది. హల్లెలూయా. సరాసరి రాజు ఎదుట ఈయన నిలబడ్డానికి ఆ యొక్క జ్ఞానము పనిచేస్తూ ఉంది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించిన విధానం పనిచేస్తూ ఉంది. ఈ రోజున దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవడం ద్వారా, దేవుని వాక్యాన్ని కీర్తనలో ఒకటో అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం అంటా ఉంది. యోసేపు ఎలాంటి వాడనంటే తన తండ్రి అయిన యాకోబు నేర్పించిన ఆ యొక్క దేవుని యొక్క వాక్యాలను, ఆ యొక్క మాటలను ఆయన ఏం చేస్తున్నాడు అంటే ధ్యానిస్తూ ఉన్నాడు, నెమరు వేసుకుంటున్నాడు. ఏది దేవునికి ఇష్టమైన జీవితము, ఏది దేవునికి ఇష్టమైన దారి, ఏది దేవుడు కోరుకుంటున్న విధానం అని తన జీవితంలో దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చి బ్రతుకుతా ఉన్నాడు. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో చూస్తే ఆయన తన యొక్క సొంత ఊర్లో లేడు, తన సొంత గ్రామంలో లేడు, తన యొక్క దేశంలో కూడా లేడు. కానీ ఏ విధంగా జీవిస్తున్నాడు అని అంటే దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. దేవునికి దగ్గరి సంబంధాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఆ సామెతల గ్రంథంలో మనం చూసినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని చదవడం ద్వారా నీకేంటి ఉపయోగం అని అంటే దేవుడు నీకు నూతనమైన ఆలోచనలు ఇచ్చి దేవుడు నడిపిస్తాడు. నూతనమైన మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. యోసేపు దేవునికి దగ్గరగా ఉండడం ద్వారా ఏమవుతున్నాడు అని అంటే తనకొచ్చిన అవకాశాన్ని వాడుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నాడు. ఆ వాడుకున్న అవకాశం ద్వారా రెండవదిగా తన జీవితం ఏమవుతుందనంటే సరాసరి రాజు ఎదుట పోయి నిలబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడిచ్చిన జ్ఞానాన్ని నువ్వు వాడగలిగితే, అసలు దేవుడు నీకు జ్ఞానం ఇచ్చాడని తెలుసుకోవాలని అంటే నువ్వు ప్రార్థించాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు గడిపినప్పుడు ఆ యొక్క స్థితిని పొందుకోవాలి. దేవుని ప్రియమైన బిడ్డలారా, మనం ఇక్కడ చూసినట్లుగా యోసేపుకు దేవుడు ఎలాంటి స్థితిని తలాంతుని ఇస్తా ఉన్నాడంటే మనం వాక్యంలో చదివినట్లుగా ఆయన భావ సూచక విషయాలను వివరించే గూఢ వాక్యాలను మాట్లాడే జ్ఞానాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఈ రోజున ఒకవేళ దేవుని వాక్యాన్ని చదివితే నాకు లాభం ఏంటని నువ్వు అనుకుంటున్నావేమో. ఎవరు చేయలేనటువంటి పని, ఎవరు చేయలేనటువంటి ఆ యొక్క స్థితిని, ఏదైనా ఆ యొక్క పనిలో నువ్వు చేయవలసిన దాన్ని ఎవరు చేయలేనటువంటి వాటిని దేవుడు నీకు జ్ఞానం ఇచ్చి వాడుకునే విధంగా చేస్తాడు. మూడవదిగా మనం చూసినట్లయితే జ్ఞానముతో మాట్లాడే మాటలు. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. బెల్తెషజరు నెబుకద్నెజరునకు నాకు కలిగిన దర్శనం ఇదే, నీవు తప్ప నా రాజ్యములో మరి ఏ జ్ఞానియు దాని భావము నాకు చెప్ప నేరడు. నీ నీయందు పరిశుద్ధ దేవతల ఆత్మయున్నది గనుక నీవే దానిని చెప్పి చెప్పే సమర్థుడు వంటిని. ఇక్కడ రాజు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే దానియేలును గురించి మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడు అంటే, నీవు తప్ప నా రాజ్యములో మరి ఏ జ్ఞాని జ్ఞానియు దాని భావము నాకు చెప్పనేరడు. జ్ఞానముతో కూడిన జీవితాన్ని దా దావీదు దానియేలు ఇక్కడ జీవించడాన్ని మనం చూస్తున్నాం. దేవుని ప్రియమైన బిడ్డలారా, అక్కడ వాక్యంలో సెలవిచ్చినట్లుగా జ్ఞానముతో కూడిన మాటలను మాట్లాడే శక్తిని దేవుడిస్తాడని సామెతల్లో అన్నట్లుగా ఈయనకి ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి తలాంతులను దేవుడిచ్చాడనంటే, మనిషికి గుర్తులేని కలను మాట్లాడి దాని భావాన్ని మాట్లాడగలిగిన శక్తి సామర్థ్యాలను దేవుడిచ్చాడు. హల్లెలూయా. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తా ఉందని ఇక్కడ మనం చూస్తున్నామంటే రాజే ఒప్పుకుంటున్నాడు, అయ్యా నీకు జ్ఞానము నీకు తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు. ఎందుకనంటే ఈయన రోజుకు మూడు సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడు. రోజుకు మూడు సార్లు దేవుని ఎదుట మోకరించి తన యొక్క దేవుని ఎదుట ప్రార్థన చేసేవాడు. ఈయన ఏమన్నా ఏ పని లేకుండా ఖాళీగా ఉండే వ్యక్తి అని మనం ఆలోచిస్తే కూడా ఈయన రాజు ఎదుట మంత్రివర్గంలో ఒక పనివాడుగా పని చేస్తా ఉన్నాడు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, సహజంగా ఒక సాధారణ ఎమ్మెల్యే అయినా లేదా ఆ మెంబర్గా పార్టీలో ఉన్నవారైనా ఎంత బిజీగా ఉంటారో మనకు తెలుసు. కానీ దానియేలు ఎలాంటి వాడు అంటే ఒక మంత్రివర్గంలో పనిచేస్తున్న ఒక వ్యక్తి. అంతటి హోదాలో ఉన్న మనుష్యుడు, అంతటి హోదాలో నివసిస్తున్న ఒక రాజకీయవేత్తగా ఉన్న ఈయన ఈయన జీవితం ఎలాంటిదని రాజు గ్రహిస్తున్నాడనంటే, ఈయన ప్రార్థన చేసే వ్యక్తి. ప్రతిరోజు దేవుని యొక్క పాదాల చెంత మూడు సార్లు మానకుండా ప్రార్థిస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిని ఈయన అనుభవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని ఈయన పఠిస్తూ ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో అది ఉందా? దేవుని ప్రేమైన సంగమా, మనం ఇక్కడ గమనిస్తే ఏ జ్ఞానియు అంటే ఈయన దగ్గర చాలా జ్ఞానులు ఉన్నారు రాజు దగ్గర. కానీ ఏ జ్ఞానం అవసరమైందనంటే భూమిని ఆకాశాన్ని కలగజేసిన సర్వశక్తిమంతుడైన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దాసుడైన ఈ యొక్క దానియేలు కావాల్సి వచ్చింది. హల్లెలూయా. ఈ రోజున దేవుడు నిన్ను కూడా వాడుకోగలడు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆ భావాన్ని చెప్పగలిగిన వాడవు నీవే. ఎందుకంటే పరిశుద్ధ దేవతల ఆత్మ నీలో ఉన్నది. దేవుని ఆత్మ మనలో ఉంటే, దేవుని యొక్క వాక్యము మనలో ఉంటే, దేవుని యొక్క ప్రతిదిన ప్రార్థనా జీవితం మనలో ఉంటే దురాత్మ పనిచేయదు, దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటది. దానియేలుని గురించి రాజు ఏమంటున్నాడంటే, నీలో పరిశుద్ధ దేవతల ఆత్మ ఉంది.
ఆ ఆత్మ నిన్ను నడిపిస్తూ ఉంది. ఆ ఆత్మ నీకు ఈ ఈ మాటలను చెప్పడానికి జ్ఞానాన్ని ఇస్తూ ఉంది. ఆ యొక్క ఆత్మ నిన్ను ఏం చేస్తూ ఉందనంటే, దేవుని యొక్క జ్ఞానము నీలో ఉండడం ద్వారా నీవు భావాలను చెప్పడమే కాదు కానీ మర్చిపోయిన కలలను కూడా నువ్వు చెప్పగలుగుతున్నావు. మర్చిపోయిన దాన్ని ఎవరు చెప్పగలరండి? ఎవరైనా చెప్తారా? ఇప్పుడు నేను ఏదైనా మర్చిపోయినాను మీరు చెప్తారా? మాకేం తెలుసారంట. కానీ ఇక్కడ దానియేలుని గురించి మనం వింటా ఉన్నాం. ఆయన మరిచిపోయిన దాన్ని కూడా దేవుని యొక్క కృప ద్వారా ఆయన పొందుకొని దాన్ని గ్రహించి దాన్ని మాటలను చెప్పి దాని తర్వాత దాని భావాన్ని కూడా చెప్తా ఉన్నాడు. అందుకే ఈయన ఏమంటున్నాడు రాజు ఇక్కడనంటే, నా రాజ్యములో మరి ఏ జ్ఞాని ఈ యొక్క దానికి వివరణ చెప్పలేడు, కేవలం నీతో మాత్రమే అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, దేవుని యొక్క వాక్యాన్ని ఎంత చదివాడు, దేవుని యొక్క సన్నిధిలో ఎంత ప్రార్థన చేస్తా ఉన్నాడు. అదే రీతిగా ఇదే దానియేలు గురించి ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒకసారి చదువుదాం. దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీయందున్నవని నిన్ను గూర్చి వింటిని. ఇంకొక రాజు వచ్చాడు ఇక్కడ. ఆయన ఏమంటా ఉన్నాడు అని అంటే, నీ గురించి విన్నాను నేను, నీ గురించి చెప్పారు నాకు. ఏమనేనంటే, నీ ఎదుట దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ యందున్నాయి. నువ్వు దేవునితో సహవాసం చేస్తే నీ గురించి అనేకులు తెలుసుకుంటారు. హల్లెలూయా. నువ్వు దేవునితో సహవాసం చేయాలి. నాకేంటి లాభం దేవునితో సహవాసం చేస్తే? నాకేంటి ఉపయోగం? ఏంటి వస్తుంది ప్రార్థన చేస్తే? ప్రతిరోజు ప్రతిరోజు వాక్యం చదివితే ఏమొస్తుంది? లేదా ప్రతిరోజు మందిరానికి వెళ్తే నాకేమొస్తుంది అని అంటే, నీకు మొదట ఏమొస్తుంది అంటే బుద్ధి వస్తుంది. నీకైనా నాకైనా ఏమొస్తుంది? బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, నువ్వు తెలివిని సంపాదించుకుంటావు. సామెతల గ్రంథంలో మాట్లాడినట్లుగా నీవు నీ కుటుంబాన్ని కట్టుకోగలవు, నీ కుటుంబాన్ని సరియైన క్రమంలో నడిపించుకోగలవు, నీ భవిష్యత్తును నువ్వు నిర్మించుకోగలవు. ఇంతవరకు మనం చదివిన సొలొమోను మహారాజు అయినా, ఆ యొక్క యోసేపు అయినా, తర్వాత దానియేలైనా మనం చూస్తే మంచి యవన కాలంలో ఉన్న యవనస్తులు. కానీ వారి జీవితాన్ని దేవునికి సమర్పించుకొని దేవుని సన్నిధిని వారు అనుభవిస్తూ, దేవుని యొక్క సన్నిధిలో వారు ప్రార్థన చేస్తూ, దేవుని వాక్యాన్ని ఆయన ఉపదేశాలను వారు నేర్చుకుంటూ ఏం చేస్తూ ఉన్నారంటే అనేకులకు ఉపయోగపడే విధంగా వారి జీవితాన్ని మార్చుకున్నారు. ఈ రోజున నీ యొక్క నా యొక్క జీవితాన్ని కూడా దేవుడు ఆ విధంగా మార్చగలడు. ఎందుకనంటే నూతన నిబంధనలో మనం చూస్తాము, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహించబడును.
ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. హల్లెలూయా. జ్ఞానం ఎక్కడుందండి? తెలివిని సంపాదించుకోవచ్చు బయట, తెలివిని ఎంతైనా సంపాదించుకోవచ్చు. మనుషులను చూసి లేదా మంచి పుస్తకాలు చదివి నువ్వు ఏ విధంగానైనా తెలివిని సంపాదించు. కానీ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని ఎదుట నుంచే వస్తూ ఉంది. బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు ఎక్కడ ఉన్నాయంటే ఆయనలో గుప్తములై ఉన్నాయి, దాగి ఉన్నాయి ఆయనలో. నీవు ప్రార్థించే కొలది, నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టే కొలది, నువ్వు దేవుని వాక్యాన్ని చదివే కొలది, ఈ రోజున చరిత్రలో మనం చదువుతున్న వారే కాదు, దేవుడు నీ ద్వారా కూడా అనేకమైన నూతన కార్యాలు చేయగలడు. హల్లెలూయా. సామెతల గ్రంథం ఒకటి ముప్పై మూడులో అంటున్నట్లుగా, నా ఉపదేశమును అంగీకరించువాడు అంటే దాన్ని నువ్వు అంగీకరించాలి, హృదయపూర్వకంగా గైకొనాలి, ఇష్టపూర్వకంగా చదవాలి. ఒకవేళ నీకు చదువు రాకపోతే వింటున్న ఇలాంటి వాక్యాలను నీ హృదయంలో నెమరు వేసుకొని వాటిని జ్ఞాపకం ఉంచుకొని నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏకాంతంగా ఉన్న తర్వాత, నీకు సమయం ఉన్నప్పుడు ఏం చేయాలనంటే నువ్వు దేవుని పాదాలను పట్టుకొని అడిగినప్పుడు నీకు చదువు లేకపోయినా దేవుడు నీకు అనేకమైన జ్ఞానాన్ని ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. ఉపదేశాన్ని అంగీకరించాలి ఫస్ట్. నీ హృదయపూర్వకంగా దాన్ని అంగీకరించినప్పుడు, నీ హృదయపూర్వకంగా దాన్ని చదివినప్పుడు, అక్కడ వాక్యంలో మనం మొదటి అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లుగా నీవు కూడా జ్ఞానాన్ని పొందుకొని నువ్వు మాట్లాడగలిగిన సత్తాను, కొత్తగా నీ జీవితంలో నుంచి నువ్వు ఆశీర్వాదాలను పొందుకునే విధంగా దేవుడు చేయగలడు. దేవుని ప్రియమైన సంగమా, ఎందుకు ఈ మాటలను నేను చెప్తా ఉన్నానంటే, యవనస్తులుగా ఉన్న ఇక్కడ చదువుకునే వారైనా లేదా మీ పిల్లలు చదువుతూ ఉంటారు. వచ్చే వారం ఎక్కడికి వెళ్తారు మీ పిల్లలు? స్కూల్కి పోతారు కనుకనే ఈ వాక్యం చెప్తా ఉన్నా. తల్లిగా తండ్రిగా మనం ఏం చేయాలనంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ బల్బు కనిపెట్టిన ఆయన వాళ్ళ అమ్మ ప్రార్థన చేసింది ఆయన గురించి. స్కూల్లో ఏం చెప్పారంటే, నీ కొడుకు ఎందుకు పనికిరాని శుద్ధ మొద్దు అని సర్టిఫికేట్ రాసి ఇంటికి పంపించారు. బాగా వినండి తల్లిదండ్రులు, ఈ లైట్ కనిపెట్టిన ఆయన గురించి చెప్తా ఉన్నా. శుద్ధ మొద్దు, అక్షరం ముక్కరాదు వీనికి, చదువు చెప్పలేమని రాసి ఇంటికి పంపించారు. దేవుని వాక్యము తనకొచ్చిన చదువును ఉపయోగించి ఆ వాక్యాల అబ్బాయికి చెప్పి వాడికి నేర్పించి, ప్రార్థన చేయడం నేర్పించి, వాడిని పెంచి పెద్ద చేసి ఒక రోజున ఆమె చచ్చిపోయింది. చనిపోయిన తర్వాత ఆయన అప్పటికి ఇట్లా శాస్త్రవేత్త అయ్యాడు. ఒక రోజున తన ఇంట్లో స్టోర్ రూమ్లో పక్కకు పడేసిన వస్తువులు ఉంటే దానిలో వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళ అమ్మ ఒక బుక్ కనపడింది. ఆ బుక్లో చిన్నప్పుడు వాళ్ళ స్కూల్లో టీచర్లు రాసి ఇచ్చిన పేపర్ ఉన్నది. దాన్ని తీసి చదివి కన్నీరు గార్చి ఏడ్చాడంట. ఎందుకంటే ఆ మాట వాళ్ళ అమ్మ చెప్పలేదు అబ్బాయికి. నువ్వు చాలా జ్ఞానవంతుడివి, దేవుడు నీకు చాలా జ్ఞానం ఇచ్చాడు, నిన్ను నీకు నీ టీచర్లు చదువు చెప్పలేకపోతున్నారని పాజిటివ్గా తనతో మాట్లాడి ఆ బిడ్డకు దేవుని యొక్క భయభక్తుల్లో పెంచి దేవుని యొక్క సన్నిధిలో ఆయనను పెంచడం ద్వారా దేవుడు తన జీవితాన్ని వెలిగిస్తే ఆయన లోకాన్ని వెలిగించాడు. హల్లెలూయా. ఆయన ఆయన చెప్పిన సాక్ష్యం అదే. నువ్వు బల్బుని ఎలా కనిపెట్టావని మాట్లాడినప్పుడు ఇవన్నీ బయట చెప్పరు. చదువుకునే చోట ఆయన గురించి చెప్తారు కానీ ఈ మర్మం చెప్పడు ఎవరు. ఎందుకంటే చెప్తే నువ్వు క్రైస్తవుడు అవుతావు. ఆయన అన్నాడు తన జీవితంలో మాట్లాడినప్పుడు, యేసుక్రీస్తు నా జీవితాన్ని వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించాను, నాలో ఏ గొప్పతనం లేదు. దేవుని ప్రియమైన సంగమా, నీ పిల్లలను గురించి ప్రార్థన చేయండి. ప్రతిరోజు మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. బుద్ధి జ్ఞానము దేవుడు మీ పిల్లలకి ఇవ్వాలని ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఇప్పుడు ముగ్గురు గురించి నేను ఎందుకు చెప్పానంటే, వారు మనవలే మనుషులే, వారి పిల్లలు కూడా మనవలే మనుషులే, మన పిల్లల వలె మనుషులే. కానీ దేవుని యందు భయభక్తులతో వారు ఆయన ఉపదేశాలను వారికి అంగీకరించే విధంగా వారికి ఇచ్చినప్పుడు వారు సురక్షితంగా జీవించారు. వారి కష్ట సమయంలో దేవుని వాక్యము, దేవుని యొక్క నడిపింపు వారిని అద్భుతమైన రీతిగా పనికొచ్చేవారిగా యోసేపును మార్చింది, దానియేలును మార్చింది. కష్ట సమయంలో దేవుని యొక్క సహాయం వారికి ఉపయోగపడింది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా అనేక మంది జీవితాలు వెలిగించబడతా ఉన్నాయి. అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటూ ఉన్నారు. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ జీవితంలో మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. వచ్చే వారం బడికి వెళ్తారు, స్కూళ్ళకి వెళ్తారు, కాలేజీలకు వెళ్తారు, ఇంకా పై చదువులకు వెళ్తారు. వెళుతున్నారనే సంతోషము కంటే వారి జీవితము ఆశీర్వాదకరంగా ఒకరోజు నిలబడాలని, వారి జీవితంలో ఒక మంచి ఉద్యోగంలో వారు సెటిల్ అవ్వాలని అంటే తల్లిగా తండ్రిగా నువ్వు చేసే ప్రార్థన చాలా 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 ప్రాముఖ్యమైనది. వారిని వదిలే వదిలేసి ఊరికే ఉండకూడదు. ప్రతిరోజు వారికి మూడు పూటల ఆహారం పెడితే వాళ్ళు ఏ విధంగా అయితే శక్తి పొందుకొని బలం పొందుకొని ఎదుగుతారో, ప్రతిరోజు నువ్వు చేసే ప్రార్థన, ప్రతిరోజు నువ్వు చదివించే వాక్యం వారిని ఏం చేస్తుందంటే ఆత్మలో వెలిగిస్తుంది. హల్లెలూయా. ఆత్మలో బలాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆయన్నే అంటా ఉన్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, అడుగు దేవుని సన్నిధిలో. టీచర్లను అడిగితే జ్ఞానం ఇస్తారా? వాడు చదివితే చదువు చెప్తారు, చదవకపోతే మేము చదువు చెప్పలేము, ఎన్నికి తీసుకెళ్ళి అంటారు. కానీ నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. నేను ఇంకా ఒకే ఒక మాట చెప్పి ముగిచ్చేస్తాను. ఆ వ్యక్తి మీలో ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు. ఇంతసేపు అన్న నా పేరు పెద్దగా ఇంత పెద్దగా చెప్పాడు కదా, దానికి కారణమైన వ్యక్తి గురించి చెప్తాను. చెన్నైలో ఉండే జీసస్ కాల్స్ మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు. సో ఆయన లేడు, ఇప్పుడు చనిపోయాడు. డీజీఎస్ దినకరన్ గారు అని. ఆయన జీవితంలో ఇలా పిల్లల వల్లే చిన్నగా ఉన్నప్పుడే ఆయన చదువు రాక ఇబ్బంది పడి ఆయన చనిపోవాలనుకున్నాడు. పెద్దవాళ్ళు మీరు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళ వల్లే ఒక వాళ్ళ అంకులు ఆయన ఏం చేశాడంటే, ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళి ఇంటికి ఆ అబ్బాయితో మాట్లాడి, ఆ, దేవుని వాక్యాన్ని ఆయనకు బోధించి చిన్న వయసులోనే దేవుని యొక్క బైబుల్ ఒక కొత్త నిబంధన పుస్తకం ఆ అబ్బాయికి ఇచ్చి, నువ్వు దీన్ని చదువుకో, ప్రార్థన చేసుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడంటే తను నిజంగా ఆయన చెప్పిన మాటలు విని చదివి ఆ వాక్యాలను నేర్చుకొని దేవుని ఎదుట ప్రార్థించి తర్వాత తన పుస్తకాలు తీసి చదివి ఆయన చదివితే ఆయన లెక్కల్లో ఒక ఫెయిల్యూర్ స్టూడెంట్, లెక్కలు చేయడంలో ఫెయిల్యూర్. కానీ దేవుని పాదాలను పట్టుకొని దేవుని వాక్యాన్ని చదివి తన జీవితాన్ని ప్రతిరోజు ఆయన చేసినందుకు ఏ లెక్కల్లో అయితే ఆయన ఫెయిల్ అయ్యాడో ఆయనను తీసుకెళ్లి స్టేట్ బ్యాంక్ మేనేజర్ని దేవుడు చేశాడు. హల్లెలూయా. బ్యాంక్లో లెక్కలు మామూలు విషయమా చెప్పండి? ఆయన దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన నడిచినప్పుడు ఆయన చదువులన్నిటిలో దేవుడు దీవించి ఒక గవర్నమెంటెడ్ ఎంప్లాయీగా ఆయన నిలబెట్టి ఒక స్టేట్ బ్యాంక్కి ఆయన మేనేజర్ని చేశాడు. ఇదే మన కర్నూలులో ఫస్ట్ పోస్టింగ్ ఆయన చేశాడు. ఆయన జీవిత సాక్ష్యాన్ని నేను చదివాను కనుక చెప్తాను. అదే మాటలను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కర్నూలుకు మీటింగ్స్కి వచ్చినప్పుడు ఆయన చెప్పాడు, నేను ఇదే కర్నూలులో పనిచేశాను పలానా సంవత్సరం, నేను ఇక్కడే స్టేట్ బ్యాంక్లో పనిచేశాను. దేవుని ప్రియమైన జనమా, సహోదరుడా, సహోదరి, సంగమా, నువ్వు ప్రార్థన చేస్తే, దేవుని యొక్క వాక్యాన్ని చదివితే జరగదంటూ నీ జీవితంలో ఏదీ లేదు. ఇక్కడ దేవుని వాక్యం ఏమంటుందంటే ఆయన యొక్క ఉపదేశాన్ని అంగీకరించాలి. అంటే నీ మనస్సులో దాన్ని స్థిరంగా నువ్వు ఉంచుకొని నిజంగా అంగీకరించి నువ్వు నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు నీ పక్షాన కూడా ప్రార్థన స-, కార్యాలు చేస్తాడు. ఈ రోజున మనం ఎవరి గురించో చెప్తా ఉన్నాం, ఒక రోజున నీ గురించి అనేకులు చెప్తారు, నీ పిల్లలను గురించి అనేకులు చెప్తారు. దానికి కారణం ఏంటంటే ప్రార్థన, దేవుని యొక్క వాక్యాన్ని చదవడం. ఒకవేళ నీకు చదువు రాకపోతే నువ్వు విన్న వాక్యాన్ని, వినబడిన వాక్యాన్ని, నీ హృదయంలో ఉంచుకున్న వాక్యాన్ని నువ్వు నెమరు వేసి ప్రార్థన చేయగలిగితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఈ వాక్యాన్ని దేవుడు తన వెనుకల్లో ఆశీర్వదించి విన్న మనందరిలో దేవుడు ఫలించి అభివృద్ధి చేయనుగాక. ఆమేన్.